భగవంతుని మనసు గెలిచిన భక్తురాలి ప్రేమ కథ. భోగి రోజే గోదా కళ్యాణం ఎందుకు జరుపుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ఈ గోదాదేవి అంటే ఎవరో తెలుసుకుందాం. గోదాదేవి కళ్యాణము భోగి పండుగ రోజున దక్షిణాది వైష్ణవాలయంలో శ్రీ గోదారంగనాయకుల కళ్యాణము అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా అసలు గోదారంగనాయకుల కళ్యాణం ఎలా జరుగుతుంది, భోగి రోజునే ఈ కళ్యాణం జరపడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి, దీని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఎవరు ఈ గోదాదేవి? శ్రీ విల్లుపుత్తూరులో విష్ణుచిత్తుడని ఆళ్వార్కి తులసీవనంలో పసిపాపగా దొరికిన గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమని మన హిందువులు నమ్ముతారు. చిన్న వయసు నుంచే శ్రీకృష్ణుని తన భర్తగా భావిస్తూ ఆయన కోసము అల్లిన పూలమాలల్ని ముందుగా తాను ధరించేదట. ఇది చూసిన కలవరపడిన విష్ణుచిత్తుడు గోదాదేవిని కోపిస్తే స్వయంగా శ్రీ రంగనాయకుడే విష్ణుచిత్తునికి స్వప్నంలో కనిపించి తనకు ఆ మాలలే తనకు ఇష్టమని చెప్పాడట. గోదాదేవి ఎవరిని ప్రేమించింది? యుక్త వయసు వచ్చిన గోదాదేవికి వివాహం చేయదలిచే ఆమె తండ్రి విష్ణుచిత్తుడు ఆమెకు ఎవరంటే ఇష్టమని అడుగగా ఆ శ్రీకృష్ణుడే తన భర్త అని ఆమె తెలుపుతుంది. అప్పుడు విష్ణుచిత్తుడు వటపత్ర శాయితో మొదలుపెట్టి 108 దివ్య దేశాలలో విష్ణు స్వరూపాలు వర్ణించి అందులో ఎవరిని ఆమె భర్తగా కోరుకుంటుందని అడుగుగా శ్రీరంగంలో రంగనాథుణ్ణి వర్ణించే సమయంలో ఆమె శరీరము గుగురుపాటుకు గురై సిగ్గుతో తలవంచుకోగా ఆమె వరించింది శ్రీ రంగనాయకుడని విష్ణుచిత్తుడు గ్రహిస్తాడు. కానీ ఆయన్ని చూస్తే భగవంతుడు, ఈమె చూస్తే మానవ కన్య. ఈ వివాహం ఎలా జరుగుతుంది అన్న ఆందోళనతో నిద్రిస్తున్న విష్ణుచిత్తునికి కలలో శ్రీ రంగనాయకుడు కనిపిస్తాడు. కళ్యాణము శ్రీ రంగనాయకునికి ఆహ్వానం అందించాడు రంగనాథుడు. విష్ణుచిత్తునికి కలలో కనిపించిన రంగనాథుడు విష్ణుచిత్తుడు గోదాదేవిని తీసుకొని మేళతాళాలతో శ్రీరంగం వస్తే సాక్షాత్తు పాండ్య మహారాజు చతుర్ధ్వజ చామరాదులతో రత్నాదులచే అలంకరించబడిన దంతపు పల్లకిలో స్వాగతిస్తాడని, అక్కడే తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్తాడు. రంగనాథునిలో ఐక్యమైపోయిన గోదాదేవి గురించి తెలుసుకుందాం. విష్ణు చిత్తుడు కలలో రంగనాయకుడు చెప్పినట్లుగా గోదాదేవిని విల్లుపుత్తూరులోని ప్రజల్ని తీసుకుని శ్రీరంగానికి బయలుదేరుతాడు. పెళ్లి కూతురిగా అంతరాలయంలో ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథుల్లో ఐక్యమైపోతుంది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడు జరుగుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి వైష్ణవాలయంలో భోగి రోజు గోదాదేవికి ఆ రంగనాథంతో వైభవంగా కళ్యాణం జరుపుతారు.
పెళ్లి కాలేదని బాధపడుతున్న వారు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న భక్తి శ్రద్ధలతో శ్రీ గోదారంగనాథుల కళ్యాణం చూస్తే అవివాహితులకు కళ్యాణ ప్రాప్తి కలుగుతుందని, అలాగే భార్యాభర్తల మధ్య అపార్థాలు తొలగిపోతాయని, అన్యోన్య దాంపత్యం సిద్ధిస్తుందని మన పురాణాలు పండితులు ఘోషిస్తారు. ఈ భోగి పండుగ రోజున మనం కూడా శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం పాల్గొందాం, సకల శుభాలను పొందుదాం. శ్రీ రంగనాయక స్వామి ఏ నమః. శ్రీ గోదాదేవి ఏ నమః.